వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్లీనరీ వేదికగా ప్రకటించిన నవరత్నాలాంటి తొమ్మిది పథకాలపై చంద్రబాబు గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. కొద్ది రోజుల వరకు టార్గెట్ల మీద టార్గెట్లు పెట్టి మద్యం అమ్మిస్తూ తెలుగు ఆడపడుచుల కుటుంబాలలో చుచ్చుపెట్టి చంద్రబాబు ఎట్టికలకు జగన్ హామీలతో కళ్ళు తెరిచారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోలో బెల్ట్ షాపులను ఎత్తేస్తానని హామీలు ఇచ్చిన చంద్రబాబు అధికారంలోకి వచ్చాక అందుకు విరుద్ధంగా విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టి మద్యాన్ని ప్రోత్సహిస్తూ ఆదాయాన్ని ఇరవై వేల కోట్లకు పెంచుకున్నారు. ఈ నేపథ్యంలోనే కొద్ది రోజుల క్రితం జరిగిన వైసీపీ ప్లీనరీ సందర్భంగా జగన్ ఇచ్చిన హామీలతో అప్రమత్తమైన బాబు జగన్ హామీనే కాపీ కొడుతూ బెల్ట్ షాపులను ఎత్తేయాలని నిర్ణయించారు. ఆ విధంగా అధికారంలోకి రాకమునిపే జగన్ ప్రకటించిన నవరత్నాలు తెలుగు ఆడపడుచుల కన్నీళ్లు తుడవటానికి కారణం కాబోతుండడం విశేషం. చంద్రబాబు మీద ఒత్తిడి తెస్తున్న జగన్ ని ఆంధ్ర ఆడపడుచులు కీర్తిస్తున్నారు. మొన్నటి వరకు మద్యం షాపులు ఏర్పాటే లక్ష్యంగా చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు, విద్యార్థులు మద్యానికి వ్యతిరేకంగా ఉద్యమించారు. ఆయన వారిని అరెస్టులు చేయించారే తప్ప చంద్రబాబు తీరులో మార్పు రాలేదు. కానీ జగన్ మద్యపాన నిషేధం ప్రకటన ప్రభావంతో చంద్రబాబు బెల్ట్ షాపులు ఎత్తివేయించాలంటూ నిర్ణయంతో వైసీపీ శ్రేణులు, మహిళలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.